ఒకే మనసు, ఒకే మనిషి ఒకే మనిషితో మనసుతో ఉండరు, రకరకాల ఆలోచనలతో ఉంటారు. ఎవడైనా వచ్చి నీ దగ్గరికి వచ్చి ఇదిగో ఈ వ్యక్తి మంచిది కాదన్నాడు అనుకో, ఆ వ్యక్తి గురించి మనం కొంచెం అప్పటి వరకు మంచి అభిప్రాయం ఉన్నా సరే వాడు చెప్పాడు అంటే ఏదో ఉందని చెప్పి మనం కూడా మంచోడు కాదంటాం. అందుకనే దేవుని చేత నిర్దోషి ఎంచబడిన వాడు ధన్యుడు. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నిర్దోషి అని ఎంచబడాలంటే ఏం చేయాలి మనం అని అంటే, మొదటగా ప్రార్థనలో ఉండాలి ఎక్కువగా. రెండోదిగా నీకు నువ్వే తగ్గించుకోవాలి. నీకు నువ్వే తగ్గించుకోవాలి. ఈ రెండు విషయాలు చేయాలి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. రెండు, నీకు నువ్వే తగ్గించుకోవాలి. నీకు నువ్వే హెచ్చించుకోవడం కాదు. నీకు నువ్వే హెచ్చించుకోవడం కాదు. నాకు ఫలానా ఆస్తి ఉంది, నాకు ఫలానాది ఉంది, నాకు భూమి ఉంది, నా పిల్లలు అలాగా ఇలాగా అని నీకు నువ్వే హెచ్చించుకోవడం కాదు. నీకు ఎంత ఉన్నా, నీ దగ్గర ఎంత ఉన్నా, ఏమున్నా, ఏమి లేకపోయినా సరే నువ్వు దేవుని దగ్గర లోబడి తగ్గించుకోవాలంతే. నువ్వు దేవుని దగ్గర లోబడి ఉండాలంతే. అందుకే భక్తుడు సిరివైలో పాడాడు ఒక పాట, నేనొక సున్నా నీవే మిన్నా, నువ్వు నాలో ఉన్నా నాకు విలువ తెచ్చినన్నా. నేనొక సున్నా నీవే మిన్నా, నువ్వు నాలో ఉన్నా నాకు విలువ తెచ్చినన్నా. 5 సున్నాలు ఉన్నా దాని విలువ శూన్యమేనన్నా. 5 సున్నాలు ఉన్నా దాని విలువ శూన్యమేనన్నా. నువ్వు ఒక్కడుంటేనే చాలు దాని విలువ లక్షగా మారు. నువ్వు ఒక్కడుంటేనే చాలు దాని విలువ లక్షగా మారు. దాని విలువ లక్షగా మారు. నేనొక సున్నా నీవే మిన్నా, నువ్వు నాలో ఉన్నా నాకు విలువ తెచ్చినన్నా. చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మనం ఎంత ఉన్నా, ఎంత కోటీశ్వరులమైనా, ఎంత ఆరోగ్యంతో ఉన్నా, ఎంత బలము ఉన్నా, ఎంత బలగము ఉన్నా, మన వెనకాల ఎంత బలగం ఉన్నా, మనకి ఎన్ని భూములు ఉన్నా సరే దేవుని దగ్గర అవన్నీ పనిచేయవు. దేవుని దగ్గర దిగదుడిపోయి అవన్నీ, దేవుని దగ్గర అవన్నీ సున్నా. ఎందుకు అంటే అవన్నీ దేవుడిస్తేనే వచ్చినవి. మనకి మనం సంపాదించుకున్న కాదు. మనకి మనం ఆరోగ్యం కలిగి, బలం కలిగి, సంపాదించుకుంటే వచ్చేసేవి కాదు అవి. దేవుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలి, నీకు సంపూర్ణమైన తెలివితేటలు ఇవ్వాలి, సంపూర్ణమైన జ్ఞానం ఇచ్చి నీవు కష్టపడిన కష్టార్జితం మిగిలి ఆ డబ్బుతో కొనుక్కోగలిగిన శక్తిని దేవుడిస్తున్నాడు అంతే. అందుకనే నీకు నువ్వు తగ్గించుకోవాలి అంతే. ఎంత ఉన్నా సరే తగ్గించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా తగ్గించుకుంటేనే హెచ్చింపబడతాడు. ఎన్ని చెప్పాను? ఒకటి ప్రార్థన చేయాలి, నిర్దోషి ఎంచబడాలని అంటే ప్రార్థన ఎందుకు చేయమని చెప్తున్నా తెలుసా? ప్రార్థనలో మనం చేస్తున్న పొరపాట్లన్నీ కూడా దేవుడికి మనం తెలియపరుస్తూ ఉంటాడు. ప్రార్థన చేయకుండా అనే జ్ఞాపకం నీకు వస్తుంది. ఆ జ్ఞాపకం రావడం కోసం నువ్వు ప్రార్థన రోజు చేయాలి. రోజు ప్రార్థన చేస్తుంటే దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన ఎలా తెలుసు, నీకు పశ్చాత్తాపం కలుగుతుంది. పశ్చాత్తాపం కలిగి నువ్వు చేయవలసిన చెడ్డ పనులు కూడా ఇంక చేయడానికి ఇష్టపడవు. చేయడానికి ఇష్టపడవు కనుక అప్పుడు దేవుడు ఏమంటాడంటే నిర్దోషి అని ఎంచబడతాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనలో నువ్వు చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు పనులు చేస్తున్నావో ఆ చెడు పనులు, ఆ చెడు తలంపులు, చెడు ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని గుర్తెరుగుతావు. అప్పుడు అవన్నీ మానేస్తావు. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అప్పుడు ఒక కంచెని ఏర్పాటు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుంటే నువ్వు నిర్దోషిగా ఉన్నావు, అప్పుడు ఒక కంచెని నీకు ఏర్పాటు చేస్తాడు. ఒక కుటుంబం అంట వేరే దేశానికి వెళ్తుందంట ఒకరోజు. నేను తక్కువ సమయంలోనే ముగిస్తాను, ఎక్కువ సమయం చెప్పను. వేరే దేశానికి వెళ్తూ ఉన్నప్పుడు సగం దూరం వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోయేసరికి ఇంకా ఆ ఏరియాలో చీకటిగా ఉంది. చీకటిగా ఉంటే ఆ భార్య భర్త పిల్లలు రోజు ప్రార్థన చేస్తున్నారంట. ఆ రోజు కూడా మంచి చీకటి అడవుల్లోకి వెళ్ళేసరికి అక్కడ గజ్జి దొంగలు ఉంటారంట. అక్కడ భయంకరమైన దొంగలు ఉంటారంట. మనుషుల్ని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ పట్టిపోతారంట. అలాంటి చోటుకి వెళ్ళి ఆగారంట వాళ్ళు. ఆగి అందరూ అంటున్నారంటే, ఏంటి ఈ చోట్ల ఆగారు మీరు, ఏదో బాధపడి నెమ్మదిగా ముందు ఊరు పోండి, అక్కడ బాగుంటుందంటే, లేదు లేదు మేము మా ఓపిక అయిపోయింది అని చెప్పి, మేము ఎలా రక్షించుకోవాలో మాకు తెలుసు అని చెప్పి వాళ్ళ మనసులో అనుకొని అక్కడే ఉండిపోయారంట. అక్కడే ఉండిపోయి వాళ్ళు పడుకునే ముందు ప్రార్థన చేశారంట. నలుగురు కలిసి చేతులు కట్టుకొని నలుగురు ఆ కుటుంబం అలా ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేసుకుని పడుకున్నారంట. పడుకుంటే ఈ లోపల గజ దొంగలు అక్కడికి వచ్చారు. గజ దొంగలు అక్కడికి రాగానే ఏమైందని అంటే, గజ దొంగలు వచ్చేసరికి ఒక వాళ్ళు మనుషులు ఉన్నారని తెలుసు.
మనుషులు కనబడుతున్నారు కానీ దగ్గరికి వెళ్దామంటే పెద్ద గోడ అడ్డొస్తుందంట. పెద్ద గోడ, చెప్పండి ఏమొస్తుంది, ఏమడ్డొస్తుంది? పెద్ద గోడ అడ్డొస్తుందంట. గోడ అడ్డొస్తుంటే ఇదేంట్రా ఈ గోడ ఎలా కట్టేశాడు, ఇప్పటికిప్పుడు వచ్చి ఎలా కట్టేశాడు గోడ అంటున్నాడంట అతను, గజ దొంగలో ఉన్న పెద్దోడు. ఇప్పటికిప్పుడు ఎలా కట్టేశాడు ఈ గోడ అని అంటున్నాడంట. ఒరే ఈ గోడకి ఎక్కడో ఒకటి గేట్ ఉంటుంది, వీడు లోపలికి వెళ్ళాలంటే, వీళ్ళు నలుగురు లోపలికి వెళ్ళాలంటే గేట్ ఉంటుంది. ఆ గేట్ ఎక్కడుందో చూడండి అంటే ఎక్కడ గేట్ కనబడలేదంట. ఎక్కడా గేట్ కనబడలేదు. ఆ చుట్టూరుగా గోడ ఉందంట. అలాగా ఎక్కడికి వెళ్తే అక్కడ గోడ ఉంటుందంట. ఈ రోజుకి అయిపోయింది కానీ రేపు చూద్దాం వీడి సంగతి అన్నాడంట. తెల్లవారు దొంగలు ఎక్కడ మన దొంగలు అక్కడ వెళ్ళిపోయారంట. మరుసటి రోజు కూడా చీకటి పడుతుంది. ఒరే రెడీగా ఉండండి రా, ఈసారి ఎలా కడతాడో చూద్దాం గోడ అని అన్నాడంట. ఈ నలుగురు రెడీగా, టైం అవుతుంది, కరెక్ట్గా 9 అవుతుంది, మోకరించి ప్రార్థన చేశారంట. ప్రార్థన చేయగానే మరలా గోడ వచ్చేసిందంట. మరలా వీళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి సేమ్ అదే సీన్ రిపీట్ అయిందంట. ఒరే ఇదేంట్రా ఇంతలాగా కష్టపడుతున్నా, ఇంతలాగా చేస్తున్నా, ఒక గోడలో కట్టేస్తున్నాడు, పగల గోడ కనబడట్లేదు, రాత్రి మనం వెళ్దామంటే వాళ్ళ దగ్గరికి వెళ్దామంటే గోడ అడ్డు వస్తుంది అన్నాడంట. మూడో రోజు అయ్యింది. మూడో రోజు అయ్యేసరికి ఆ కుటుంబంలో ఉన్న భార్య అందంట వాళ్ళ ఆయనతో, ఈరోజు నాకు కొంచెం నీరసంగా ఉందండి, మీరు ప్రార్థన చేసి, పిల్లలు మీరు ప్రార్థన చేసి నేను పడుకుంటాను అందంట. ఆ భర్త అన్నాడంట, పోన్లే అమ్మ అలాగే పడుకో అన్నాడంట. పడుకో అనుకునేసరికి వీళ్ళు ముగ్గురు ప్రార్థన చేసుకుని పడుకున్నారు. ఆవిడ కూడా ప్రార్థన చేయకుండా పడుకుంది. పడుకుంటే ఈ లోపల అక్కడ గోడ ఏమైందంటే క్రాక్ ఇచ్చిందంట, బద్దలైందంట, చిన్న బద్దలైందంట. బద్దలైపోయింది. బద్దలైపోయి ఆ బద్దలైపోయిన దగ్గరికి వెళ్ళారంట కరెక్ట్. వీళ్ళు ఇందులో కన్నంలో చూస్తే వాళ్ళు కనబడుతున్నారంట. ఒరే గుణపాలు పెట్టరంట అని చెప్పి ఆ గోడ నెమ్మదిగా బద్దలైన దాన్ని అందులో గుణపం పెట్టి దాన్ని మెట్టికించేసి గోడ అవతలకి వెళ్ళిపోయారంట. లోపలికి వెళ్ళిపోయి మిమ్మల్ని చంపేస్తాం అని పీకల మీద కత్తులు పెట్టారంట. మిమ్మల్ని చంపేస్తాం, మాకు ఒక సీక్రెట్ చెప్పు, నేను చంపం ఏమి చెయ్యమన్నారంట. ఏంటి బాబు అని అడిగాడంట అతను. అంటే అన్నాడంట, మేము 3 రోజుల నుంచి వస్తున్నాం, 2 రోజుల నుంచి వస్తున్నాం, నువ్వు ఏదో కనికొట్టు చేస్తున్నావు, నువ్వు ఏదో మ్యాజిక్ చేస్తున్నావు, ఏదో మ్యాజిక్ చేస్తున్నావు, మేము దగ్గరకు వచ్చేసరికి గోడలాగా గోడలాగా ఉంటుంది, నిన్ను ముట్టుకోవడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోతుంది అన్నాడంట. అంటే మరి ఈ రోజు ఎలా వచ్చారు అన్నాడంట. మరి నాకు అర్థం కాలేదు, మా నాన్న గజ దొంగ, నాకు అర్థం కాలేదు, ఏమైందో తెలీదు, ఈరోజు బ్యాట్ వేసింది మీ గోడకు అన్నాడంట. మీ గోడకు బ్యాట్లు కనిపించారు నాకు, ఆ బ్యాట్లోంచి లోపలికి వచ్చాం అన్నాడంట.
ఆ బ్యాటర్లోంచి మేము లోపలికి వచ్చాం అన్నాడంట. అర్థమైందా? ఏమంటారంటారు చెప్పండి, ఏమంటారంటారు? ఎక్కడైతే ప్రార్థన తక్కువ అవుతుందో అక్కడ నీకు కంచి వీక్ అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడ నీకు ప్రార్థన తక్కువ అవుతుందో అక్కడ కంచి వీక్ అవుతుంది అన్నాడంట. మరి ఈ రోజు ఎలాగొచ్చారంటే నాకు తెలియదండి, మరి గోడ క్రాక్ ఇచ్చింది, క్రాక్ లోపలికి వచ్చామంటే అప్పుడు అన్నాడంట, ఏంటి మీ రహస్యం అన్నాడట. రహస్యం ఏమీ లేదు, 2 రోజుల నుంచి మాకు భయం భయంగా ఉండి ప్రార్థన చేసుకుని పడుకున్నాం, గజ దొంగలు ఉన్నారని తెలుసు, పడుకున్నాం. 2 రోజులు ఏమీ లేదు, చక్కగా అలికిడి లేదు, ఏమీ లేదు, చక్కగా పడుకున్నాం. ధీమా వచ్చేసింది మా ఆవిడికి అన్నాడంట. మా ఆవిడికి 2 రోజులు ధీమాగా ఉన్నాం, 2 రోజులు ధీమాగా ఉండి మూడో రోజు కొంచెం ధీమా వచ్చి మా ఆవిడ పడుకుని పోయింది, ప్రార్థన చేయకుండా పడుకుని పోయింది. మా నలుగురు ప్రార్థన చేసేవాళ్ళం. ఈరోజు ఒకరు ప్రార్థన చేయకపోవడం కొంచెం వీక్ అయింది కూడా, ఆ వీక్ అయిన గోడలో మీరు వచ్చేసారు అన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము నిర్దోషిగా ఎంచబడినప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీకు కంచెను దేవుడు ఏర్పాటు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ విధంగా ప్రార్థన చేస్తే మీకు కంచెని దేవుడు ఏర్పాటు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా నీకు నువ్వు తగ్గించుకోవాలి. రెండోదిగా నీకు నువ్వు ఏం చేయాలి? తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే నీకు ఎంత ఉన్నా సరే ఏమీ లేని దానిలాగా ఉండాలంతే. ఎంత బలం ఉన్నా సరే నీకు బలం లేదు, ఏమీ లేదు అన్నట్టుగానే ఉండాలి. దేవుని దృష్టిలో అది మంచిది, అది చాలా అదే ఇష్టపడతాడు ఆయన. నీకు అన్నీ ఉన్నాయే అనుకో నువ్వు విర్రవీగితే ఆయనకి ఇష్టం ఉండదు. అది అవన్నీ ఎవరి వల్ల వచ్చి దేవుడి వల్ల వచ్చాయని మర్చిపోయి విర్రవీగిపోతావు. కాదు కాదు, నీకు బలమున్నా, యవ్వనమున్నా, నీకు ధనమున్నా, బలమున్నా, బలగమున్నా ఇవన్నీ ఎవరి వల్ల? అమ్మా ఈరోజు కొత్తగా ఏంటి ఈరోజు వర్షమేనా? మబ్బేసింది, అందుకనే దేవుడు నీకు మారు మనసు పూర్తిగా ఇచ్చింది గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ఉన్నా సరే మనము ఒదిగి ఉండాలి. దేవుని దగ్గర ఒదిగి, మనుషుల దగ్గర కాదు సుమా. మనుషుల దగ్గర కూడా ఒదుగున్నా తప్పులేదు. గాంధీజీ ఏం చేశాడో తెలుసా? అంత మహానుభావుడు కూడా ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాడంట కొట్టమని. ఒక చెంప చూపి ఒక చెంప మీద కొడితే ఎక్కడ కూడా కొట్టు అన్నాడంట. అంత మహానుభావుడు అంటే తగ్గించుకున్నాడు. అప్పుడు ఆ బ్రిటిష్ అని అన్నాడంట, బాబు ఎంత తగ్గించుకున్నాడు, ఏంటి బాబు రెండో చెంప కొట్ట చూపిస్తున్నాడు ఏంటి అని ఇతనే భయపడ్డాడంట కొట్టినాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే మనకు మనం తగ్గించుకోవాలి.
నువ్వెంత, నేనెంత, నేనెంత, నువ్వెంత, నువ్వెలాగా, నేనెలాగా, మా నాన్న ఎలాగా, మా అన్న ఎలాగా, మా అన్నలు ఎలాగా, మా తమ్ముళ్ళు ఎలాగా, నా కూతుళ్ళు ఎలాగా, నా కొడుకులు ఎలాగా, నా కోడళ్ళు ఎలాగా అని విర్రవీగావా, అక్కడే నువ్వు అక్కడే పడిపోతావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీకు నువ్వు తగ్గించుకునే స్వభావం ఉండాలి. ఒకరోజు ట్రైన్లో ఇద్దరు ప్రయాణిస్తున్నారంట. ఒకడు బొంబాయివాడు, ఒకడు ఆంధ్రవాడు. ఇద్దరు ప్రయాణిస్తున్నారంట. ప్రయాణిస్తుంటే ఈ తెలుగోడు పాపం ఏదో కొంచెం అన్నం పట్టుకెళ్ళాడు. అన్నం పట్టుకెళ్ళి టైం అయిపోతుంది, 9 అయిపోయింది, 10 అయిపోయింది. తీసుకుందామని మూత తీస్తే మూత రాలేదు. ఏ మూత చెప్పండి, ఏ మూత? Praise Lord. మీకు దగ్గర ఫోన్ రాలేదని చూస్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఓకే, ఈ మూత రావట్లేదంట. మూత రాకపోతే క్యారేజ్ మూత రాలేదంట. అప్పుడు ఆ హిందీ వాడిని అన్నాడంట. హిందీ వాడు చూసి ఓ క్యారేజ్ లేదో అన్నాడంట. ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత అది సింపుల్గా ఇలా మూత తీసాడు. సింపుల్గా పట్టుకుని మూత తీసాడు. మూత తీసి అంటున్నాడంట, అన్నం తిన్నోడు ఇలాగే ఉంటాడు, అన్నం తిన్నోడు ఇలాగే ఉంటాడు, నాలాగా రోటీ తిన్నోడు బలంగా ఉంటాడు అన్నాడంట. ఆ పక్కలతో అన్నాడంట, మీరు కూడా రోటీ తినండి, మీరు కూడా రోటీ తింటే బలంగా ఉంటారు నాలాగా. రోటీ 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 కాయో రోటీ కావు అన్నాడంట. వాడిని బాగానే ఉంది, మొత్తం తినేసాడు, వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ట్రైన్ వెళ్తూ ఉంది, తలుపు గెడ రావట్లేదంట. మళ్ళా ఈ తెలుగు కూడా గెడ తీయడానికి ఎంతో ప్రయత్నం చేస్తాడంట, రాలేదంట. ఈడు హిందీ వాడు వెళ్ళి ఇలాగ టప్పని తీసాడంట. తీసి మళ్ళీ ఏమంటున్నాడు ఇప్పుడు, తెలుగు ఈ అన్నం తిన్నోడి పరిస్థితి ఇలాగే ఉంటుంది. రోటీ కావో చూడండి మా బలం ఎంత ఉందో, నా బలం ఎంత ఉందో, రోటీ కావో అంటున్నాడంట. రోటీ కావో, రోటీ కావో, అన్నం తినకండి రొట్టి కావో అంటున్నాడట. మనకి అన్నం అంటే పిచ్చి, అన్నం లేకపోతే నిద్ర రాదు కొంతమందికి. ఎంత తిను అన్నం తినాలా కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రోటీ కావో బలం వస్తుంది మీకు, బలం ఎంత కావాలో అంత బలం ఉంటుంది అని వీడుకున్న గొప్ప అంతా చెప్తున్నాడంట. చెప్పి ఈ తెలుగు చాలా బాధపడిపోతున్నాడంట. బాబోయ్ ఏంటి ఎక్కడికి వెళ్ళినా నన్ను అవమానిస్తున్నాడు వీడు, బాక్స్ మూత తీయలేదని, అలా మూత తీయలేదని ఎటకరించాడు, రోటీ కావు అంటున్నాడు. ఈ గెడ తీయలేదని రోటీ కావు అంటున్నాడు. ఏంటి పరిస్థితి? ఆ అన్నానికి రోటీకి ఎంత తేడా ఉందా అని చెప్పి వీడు అనుకొని, ఈయన ఎలాగైనా సరే మనం చెయ్యాలి కదా అని. మన తెలుగులో ఉన్నది ఏంటంటే, ఎవడైనా ఏదైనా చేసాడంటే దానికి వెంటనే తీర్చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీడు లోపల ఒక ప్లాన్ వేసాడంట. ఎక్కడైనా ట్రైన్ ప్రమాదం జరిగినా, లేదంటే ఎవరైనా ఏదైనా పడిపోయినా, యాక్సిడెంట్ అయినా పక్కన చైన్ ఉంటుంది. చైన్ ఉంటుందా? ఆ చైన్ దగ్గరికి వెళ్ళి ఆ చైన్ లాగట్లేదు, లాగినట్టుగా యాక్ట్ చేస్తున్నాడు గట్టిగా. ఆ చైన్ దగ్గరికి వెళ్ళి ఈయన అన్నాడంట. అంటుంటే అది లాగట్లేదు. ఈ లోపల ఎవడొచ్చాడు? రోటీ వాడు వచ్చాడు. రోటీ వాళ్ళ వచ్చాడు. రోటీ వాళ్ళు వచ్చి అర్థం అర్థం అని చెప్పి పక్క తప్పు అని చెప్పి ఆ చైన్ పట్టుకుని లాగాడంట. ట్రైన్ సడన్గా బ్రేక్ అడిపోయిందంట. బ్రేక్ పడిపోయి ఈ లోపల ఎవడో ఈ బోగుల నుంచి లాగాడని పోలీసులు వచ్చేసారు. పోలీసులు వచ్చి ఎవడో ఇక్కడ లాగాడు, అర్జెంటుగా 5,000 రూపాయలు ఫైన్ కట్టండి లేదా జైలుకి వెళ్ళండి అనేసరికి వీడు ఇలా చూశాడంట. ఎవరు? ఈ రోటీ వాళ్ళ ఇలా చూశాడంట. అమ్మ అన్నం తిన్నోడు ఎంత తెలివైనోడు ఉంటాడా, అమ్మ అన్నం తిన్నోడికి ఎంత తెలివి ఉందా అని చెప్పి ఇలా చూసుకొని అప్పుడు ఈడు అంటున్నాడు, రోటీ కావో, జైలు మీద అందరు రోటీ కావో అన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. మనకున్న బలం ఉందని విర్రవీగితే అలాగే ఉంటుంది. మనకు బలం ఉంది, మనకు ధైర్యం ఉంది అని విర్రవీగితే అలాగే ఉంటుంది. మనం ఎంత దగ్గర ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఈ విషయంలోనే కాదు, ఆ రొట్టి ఆ అన్నం విషయంలోనే కాదు, వాళ్ళిద్దరి విషయంలోనే కాదు, చాలా విషయాల్లో మనం ముందుండిపోతాం. మనకు వెళ్ళిపోయి అన్నింటిలో మనకు అది వచ్చా, ఇది తెలుసు, ఇది అది తెలుసు అని అన్నింటిలో దూరిపోతాం. కానీ మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అంటే ఆ విషయంలో నేను కూడా ముందుంటాను. ఎందుకంటే కొన్ని కొన్ని స్పీడ్గా వెళ్ళే అలవాటు నాకు కూడా ఉంది. ఈ వాక్యం నాకు కూడా కావాలి, ఈ వాక్యం నాకు కూడా అవసరమే. దేవుడు అన్నాడు, నువ్వు తగ్గించుకుంటేనే, ఎంత తగ్గించుకుంటే అంత మంచిది నీకు, అంత మంచిది. ఒకటి ప్రార్థన చేయాలి, దేవుని చేత నిర్దోషి ఎంచబడాలి. దేవుని చేత నిర్దోషి ఎంచబడాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఆ ప్రార్థనలో నీకున్న పొరపాట్లన్నీ గమనించుకొని వాటిని వదిలేసిన తర్వాత అప్పుడు దేవుడు నిన్ను నిర్దోషి అని అంటాడు.
ఈ దోషాన్ని అంచబడాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత నీకు నువ్వు తగ్గించుకోవాలి. ఈ రెండు విషయాలు చేయాలి. ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి దేవుని నమ్ముకున్న ఎవరైనా సరే ఈ రెండు విషయాలు ప్రార్థన చేయాలి, తగ్గించుకోవాలి. ఈ రెండు విషయాలు నీలో ఉంటే నువ్వు అద్భుతాలు చూడడం మొదలు పెడతావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మరి దేవుడు మనకి ఈ రెండు విషయాలు నేర్పించాడు. ఒకటి ఏంటి? ఒకటి ప్రార్థన చేయాలి. నిజంగా మిమ్మల్ని అడుగుతాను, మీ చేయి పైకెత్తండి ప్రార్థన చేస్తున్నారు. అమ్మ నౌకమ్మ కూడా ఎత్తేసింది. దేవునికి స్తోత్రం. అంటే మర్చిపోలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేయండి. అలాగే దేవుని ఎదుట మీరు తక్కువగా కనబడండి. ఎంత ఉన్నా సరే, మనకి ఏమీ లేకపోయినా, ఏమున్నా ఏం లేకపోయినా సరే, నా దగ్గర యేసు ఉన్నాడనే గర్వంతో ఉండండి. నా దగ్గర యేసు ఉన్నాడు, నా దగ్గర యేసు, నాలో యేసు ఉన్నాడనే గర్వంతో ఉండండి. మీరు మీరు తగ్గించుకోండి అంతే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడదాం.